Hi friends, this is Sridevi. Welcome to my daily vlogs. ఈరోజు వచ్చేసి ఈ కబోర్డ్ అయితే మొత్తం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉందన్నమాట. ఎవ్రీ మంత్ మంత్లీ వైజ్ అయితే ఒక్కొక్క యూనిట్ అయితే క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉంటాను. ఒకటేసారి మొత్తం క్లీన్ చేయాలంటే నాకైతే కష్టము. ఒకప్పుడు చేసేదాన్ని, ఒక 2-3 డేస్లో ఇల్లు మొత్తం కంప్లీట్గా చేసేదాన్ని. అప్పుడు వచ్చేసి పండగలకు మట్టుకే అలా చేసుకునేదాన్ని అనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇంకా స్కూళ్ళకు తీసుకెళ్ళడము, తీసుకురావడము, వాళ్ళతో టైం స్పెండ్ చేయడము, అండ్ నెక్స్ట్ వాళ్ళకి చదివించడము, ఇవన్నీ వేరే అదర్ యాక్టివిటీస్కి తీసుకెళ్ళడము, ఇలాంటివన్నీ ఉండేటివి కాబట్టి ఇంకప్పుడు టైం దొరికేది కాదనమాట. సో ఇంకా హాలిడేస్ ఇచ్చేవాళ్ళు కదా పండగలకి, ఇంకా అప్పుడే ఇంకా ఒక 2-3 డేస్ ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకా పెద్దగా అయిపోయారు, నాకు కూడా ఓపిక తగ్గిందనుకోవాలి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉంటా అనమాట. క్లీన్ చేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి వెట్ వైప్స్తో అయితే మొత్తము క్లీన్ చేసేస్తున్నాను. దీంతో ఏమవుతుందంటే డస్ట్ అనేది మన మీదికి రాకుండా ఉంటుందన్నమాట. అది అబ్జర్వ్ చేస్తుంది వెట్ వైప్స్తో క్లీన్ చేస్తే. ఇది ఒకటి మంచి అడ్వాంటేజ్ ఉంటుంది వెట్ వైప్స్తో క్లీన్ చేయడము. నాకైతే దీంతోనే క్లీన్ చేయడం బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఫస్ట్ మొత్తం దాని మీదే ఉన్న డస్ట్ అంతా వెట్ వైప్స్తో క్లీన్ చేసిన తర్వాత ఇంకా కాలిన్ వేసేసి మంత్లీ వైస్ అయితే మ్యాక్సిమం కాలిన్ ఇది ఒకటే యూజ్ చేస్తాను. నాకు మంచిగా కూడా అనిపిస్తుంది అనమాట, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో దీంతో మన కిచెన్ టవల్స్ ఉంటాయి కదా, టిష్యూస్, వాటితో అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇలా మొత్తము నీట్గా తుడిచేసి మళ్ళీ ఇంకొక టవల్తో మళ్ళీ ఒకసారి కూడా తుడిచేసుకుంటాను. ఇంకా మనకు మరకలు, ఈ ఏమంటారు గ్లాస్ డోర్స్కి మరకలు లాగా కనిపిస్తాయి కదా, సో మళ్ళీ ఒక డ్రై నాప్కిన్తో అయితే తుడిచేసుకుంటే మనకు మరకల్లాగా కనిపించకుండా నీట్గా అయిపోతుంది అనమాట. సో ఇలా మొత్తం తుడిచేసేసుకున్న తర్వాత ఇంకా ఒక 10-15 మినిట్స్ అయితే ఇది మొత్తం మంచిగా డోర్స్ ఓపెన్ చేసేసి ఆరనిచ్చేసేస్తాను. ఎందుకంటే కొంచెము గాలి అనేది పోయి మంచిగా ఆరిపోతే మనకు మంచిగా ఉంటుంది కదా. సో అలాగైతే చేస్తూ ఉంటానన్నమాట.
సో ఫ్రెండ్స్, నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూడండి, నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తారనేసి ఆశిస్తున్నాను. లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి, లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి కాక్రోచెస్ అయితే మాకు లేవు ఇంట్లో. కాకపోతే ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి చీమలు అవి రాకుండా మనకు లక్ష్మణ రేఖ ఉంటుంది కదా, ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. సో అదైతే మొత్తము అంతా రాసేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లల స్కూల్వి బుక్స్కి వేసే అట్టలు ఉంటాయి కదా, అవి అయితే ఎప్పుడు ఇంట్లో అయితే పెట్టుకుంటాను. కిచెన్లో మొత్తం నేను ఇవి వాడుతా అనమాట. ఇంతకు ముందుకు వచ్చేసి న్యూస్ పేపర్స్ వాడేదాన్ని, బట్ ఇవి కబోర్డ్స్ అయినప్పటి నుంచి ఇంకా ఇవి మంచిగా అనిపిస్తున్నాయి. మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం ఏదైనా డస్ట్ అనిపిస్తే అన్నీ తీసేసి తుడిచేస్తే సరిపోతుంది అనమాట. సో అందుకోసం అనేసి ఇవైతే యూజ్ చేస్తున్నాను. ఎవరైనా యూజ్ చేయాలంటే ఒకసారి ట్రై చేయండి. ఈజీ, మనకు తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. సో అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ అన్నీ ఆర్గనైజ్ అయితే చేసేసుకుంటున్నాను. ఎక్కువైతే క్రాకరీ ప్లేస్ అయితే ఎక్కువ లేదండి. సో ఉన్న వాటిలోనే ఇలా ఆర్గనైజ్ చేస్తాను. ఈ పైన వాటిలో అయితే హనీ బాటిల్, కాఫీ ఇలాంటివి అయితే కొన్ని అయితే పెడుతూ ఉంటాను అనమాట. సో కిందిది వచ్చేసి ఇందులో వచ్చేసి కొన్ని ప్లేట్స్, మగ్స్ ఇవన్నీ కూడా ఐకియా నుంచి తీసుకొచ్చాను. ఇవి తీసుకొచ్చి కూడా 4-5 ఇయర్స్ అవుతుంది. నాకు తెలిసి కరోనా ముందు వెళ్ళాము మేము ఐకియాకి ఫస్ట్ టైము. అప్పుడైతే చాలా షాప్ చేశానమాట. ఇట్లాంటి క్రాకరీస్, డోర్ మ్యాట్స్, ఇంకా కొన్ని కాఫీ మేకర్ అట్లాంటివి కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చుకున్నా. చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం అనమాట. ఐకియాలో నేను ఇంతకుముందు కూడా ఒకటి ఐకియా హాల్ చేసినప్పుడు చెప్పాను. సో మనకి క్వాలిటీ బాగుంటుంది, రేటు కూడా కొద్దిగా ఎక్స్పెన్సివ్గానే ఉంటుందన్నమాట. కాకపోతే ఇట్లా క్రాకరీకి యూనిట్ చేయించుకునేటప్పుడు మటుకు కొంచెం మనం ఆలోచించి చేయించుకుంటే చాలా బాగుంటుంది. నాకు అంత తెలియదు అనమాట. పైది వచ్చేసి కొంచెం ఎక్కువ పెద్దగా అయిపోయింది, కింది దాంట్లో తర్వాత షెల్ఫ్ అయితే తర్వాత అరేంజ్ చేసామన్నమాట.
సో పైన అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దాని కింద కూడా ఇంకొక షెల్ఫ్ అయితే ఉంటుంది. 2 ర్యాక్లు అయితే ఉంటాయన్నమాట. దీంట్లో వచ్చేసి మొత్తము స్టీల్ డబ్బాలు అండ్ ప్లాస్టిక్వి 2 టప్పర్ వేర్వి అయితే పెట్టుకున్నాను. పైన వచ్చేసి పిండి, ఏమంటారంటే మనము గోధుమ పిండి అండ్ బియ్యము, తర్వాత బెల్లము అలాంటివన్నీ ఈ స్టీల్ వాటిలలో అయితే స్టోర్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిక్ వాటిలలో మనకి ఏవైనా ఇంకా బాక్స్లలో పోసుకున్నాక మిగిలినవి ఉంటాయి కదా, సో అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటా అనమాట. ఎందుకంటే ఈజీగా తెలుస్తుంది కదా మన దగ్గర ఏమున్నాయి ఏమైపోయినాయి అనేసి. సో ఇది కూడా సేమ్ అలాగే వెట్ వైప్స్తో అయితే ఫస్ట్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. మాకైతే రోడ్డుకు ఉండడం వల్ల ఇల్లు డస్ట్ అయితే చాలా వస్తుందన్నమాట. సో అందుకోసం అనేసి మోస్ట్లీ ఇంకా క్లీన్ చేయలేదు నెల లోపల అనుకుంటే ఇంకా చాలా డస్ట్ అయితే వచ్చేసేస్తుంది. బయట మటుకు ఎవ్రీ వీక్ ఒక రోజు పెట్టుకుంటాను. ఇంకా బయట మొత్తము ఎవ్రీ వీక్ ఇవన్నీ క్లీన్గా తుడిచేసేసుకుంటా అనమాట. అందుకోసం అనేసి ఎక్కువ డస్ట్ ఉండదు. ఇది కొంచెము కబోర్డ్ వచ్చేసి కిందిది మంచి రెడ్ కలర్ అనమాట. సో ఎండ ఎక్కువ పడడం వల్ల కొంచెం లైట్గా షేడ్ అయిపోయింది. సో వెట్ వైప్స్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ కాలిన్తో అంతా క్లీన్ నీట్గా తుడిచేసేసిన తర్వాత మళ్ళీ డ్రైవ్ది ఒక టవల్ తీసుకొని దాంతో తుడిచేసి ఇక్కడ కూడా సేమ్ యాజ్ it ఈస్గా లక్ష్మణ రేఖ అయితే రాసేస్తున్నా అనమాట. సో లక్ష్మణ రేఖ రాయడం వల్ల ఏంటంటే ఏమంటారు కాక్రోచెస్ అలాంటివి అయితే రావు. మాకైతే అవి అయితే లేవు. కాకపోతే చీమలు వస్తాయి అనమాట. సమ్మర్ కదా, ఎక్కడి నుంచి వస్తాయో ఐడియా ఉండదు కానీ బట్ చీమలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇంకా ఇక్కడైతే బెల్లము, గోధుమ పిండి అలాంటివి పెడుతూ ఉంటాను కదా, సో చీమలు అయితే వస్తుంటాయి అన్నమాట. ఇంకా ఈ డబ్బాలు వచ్చేసి ఇక్కడైతే ఏమీ వేయట్లేదు కవరు, ఎందుకంటే ఇవి తీస్తూ ఉంటాను, ఇక్కడ సరిగ్గా ఉండదు. ఒకసారి వేసి ట్రై చేశాను, బట్ అదేంటంటే ఈ డబ్బాలతో పాటే వచ్చేస్తూ ఉంటుంది అనమాట, గలీజ్గా అనిపిస్తుంది. ఇంకా అప్పటి నుంచి వేయడం అయితే మానేసేసాను. ఇంకా ఎప్పుడు క్లీన్ చేస్తాను కాబట్టి నీట్గానే ఉంటుంది. సో వీటిని కూడా ఒకసారి తుడిచేస్తున్నాను. ఇవి ఏవి అయిపోగానే మళ్ళీ వాటిని నీట్గా క్లీన్ చేసేసి పెట్టేస్తాను కాబట్టి అంత డస్ట్ ఉండదు. ఇది వచ్చేసి ఇంకా గోధుమ పిండి పట్టే జల్లెడ అందరికి తెలిసే ఉంటుంది. మనం ఎప్పుడు చపాతీస్ చేసినా కానీ పిండి జల్లించుకొని చేయండి, చాలా మెత్తగా మంచిగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇదైతే నాకు ఒక ఫ్రెండే చెప్పింది, చాలా మంచి ట్రిక్ అనుకోవాలి. సో ఇవి చేస్తూ ఉండగానే మా పాప అయితే వచ్చేసింది అనమాట. లంచ్ టైం అయింది. నేనైతే టైం చేస్తూ నాకు టైం కూడా చూసుకోలేదు. సో తను రాగానే ఓ లంచ్ టైం అయిందా అనేసి అనుకున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే క్లీన్ చేసేసాను. సో మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఒకసారి చూపిస్తాను ఎలా ఉందో చూడండి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరే ఉంటుంది కదా. సో సింపుల్గా అయితే ఇట్లా కిచెన్లో అయితే రోజు ఒక సెల్ఫ్ అలా పెట్టేసేసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవైతే అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి ఈరోజు. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ వెజల్స్ అన్నీ క్లీన్ చేశాను కదా, ఇవి ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ తీసేసేయాలన్నమాట. ఇక్కడ పెడితే ఏమవుతుందంటే ఇంకా తూడవాల్సిన అవసరం లేకుండా మంచిగా ఆరిపోతాయి అన్ని బోర్లు ఇచ్చేసేస్తే. సో ఇవన్నీ క్లియర్ చేసేసి ఈరోజు ఏకాదశి. సో నేను వచ్చేసి సాబుదానా కిచిడి చాలా సింపుల్గా ఏకాదశికి సింపుల్గా చేస్తారు కదా, సో అయితే సాబుదానా కిచిడి చేస్తున్నాను. దీన్ని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి ఫస్ట్ ఒక బాండి పెట్టేసుకొని మనకు సరిపడా అంత పల్లీలు అయితే వేసుకోవాలి. ఏకాదశి రోజు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేరే ఆయిల్స్ అయితే యూజ్ చేయరు. ఓన్లీ పల్లీ ఆయిల్, పల్లీలు అన్నీ ఫ్రెష్గా ఉండేటివి అయితేనే యూజ్ చేస్తూ ఉంటామన్నమాట. సో నేనైతే అలా చేస్తాను. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుండొచ్చు, నాకైతే ఐడియా లేదు. ఇది నాకు ఒక మహారాష్ట్రియన్ ఫ్రెండ్ ఉన్నప్పుడు మేమిద్దరం కలిసి ఏకాదశి చేసేవాళ్ళం అనమాట. సో అప్పుడు ఇలాంటి ప్రసాదము రోజంతా ఉండాలి కదా ఫాస్టింగ్, నెలలో 2 సార్లు వస్తాయి ఏకాదశులు. సో రోజంతా ఫాస్టింగ్ ఉండాలి కదా, వాళ్ళైతే ఇలా సాబుదానా కిచిడి ఇంకా మజ్జిగ అయితే తాగేవాళ్ళంట. సో దీంట్లో అయితే సాల్ట్ యూజ్ చేయరు ఈరోజు. సైంధవ లవణం అనేసి ఒకటి దొరుకుతుందన్నమాట. సో అదైతే వేస్తారు. ఇప్పుడు నేను కూడా వాడేది అదే. ఈ రెసిపీ ప్రాసెస్ అయితే ఇప్పుడు చెప్తాను నేను. ఫస్ట్ పల్లీలు వేయించేసి పక్కకు పెట్టేసేసుకున్న తర్వాత కొంచెం పల్లీ ఆయిల్ వేసాను. పల్లీ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు అనమాట. సో వేసేసిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు అయితే వాడము ఈరోజు. జీలకర్ర వేసేసి కొన్ని పచ్చిమిర్చి, వేసేసి ఆలుగడ్డ వేసుకోవాలన్నమాట. అది ఆప్షనల్, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అవసరం లేదు. సో ఒక ఆలుగడ్డ తీసుకొని వేసేసాను. దీనికి వచ్చేసి సాబుదానా ఒక గంట ముందే నానబెట్టేసేసుకోవాలి. సో ఇవి ఆలుగడ్డ వేగేలోపు నేను పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదా, అవైతే మిక్సీ వేసి పెట్టేసేసాను. సాబుదానా కూడా నేను నానబెట్టుకున్నాను, సో అదే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు ఆలుగడ్డ అనేది వేగిపోయింది, సాల్ట్ అయితే వేసేసాం కదా. సో ఆలుగడ్డ అయితే వేగిపోయింది అనమాట. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న సాబుదానా వాటర్ అన్ని తీసేసేయాలి. తీసేసి ఇంకా ఇవి అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. సో ఇవి ఉడికించిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంకా మూత తీసేసి ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా పల్లి పొడి, దాన్ని అయితే మనకు ఎంత పడుతుందో క్వాంటిటీని బట్టి నేను ఇది వచ్చేసి ఒక ముగ్గురి కోసం చేస్తున్నాను కాబట్టి నాకు నేను సరిపడేంత పల్లి పొడి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇది, మా ఇంట్లో అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో నేను ఫాస్ట్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా లంచ్ ఇదే అనమాట. సో మన సాబుదానా అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటుంది దీని కన్సిస్టెన్సీ. మన సాబుదానా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. ఎవరికైనా ఇష్టం ఉంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, నేనైతే పిండట్లేదు. సో దాంతో పాటుగా ఇంకా ఇక్కడ వచ్చేసి దానిమ్మ జ్యూస్ అయితే చేస్తున్నాను. కొంచెం నీరసంగా ఉండకుండా ఇంకా దానిమ్మ జ్యూస్ చేస్తే కొంచెం ఫ్రెష్గా కూడా ఉంటుంది కదా అనేసి దానిమ్మ గింజలు కొంచెం వాటర్ వేసేసి, ఏం లేదండి సింపుల్గానే చేస్తాను, దీంట్లో అయితే ఏమి వెయ్యను. దానిమ్మ గింజలు వలిసేసి దాంట్లో కొంచెం వాటర్ వేసేసి ఇంకా దాన్ని మిక్సీ పట్టేసి స్ట్రెయిన్ చేసేస్తే మన దానిమ్మ జ్యూసు అయితే రెడీ అయిపోతుందన్నమాట. సో ఇంకా ఈరోజు మా లంచ్ వచ్చేసి సాబుదానా కిచిడి అండ్ దానిమ్మ జ్యూస్ అన్నమాట. సో మీరేం చేశారో కమెంట్ చేసి చెప్పండి. నా లంచ్ అయితే అయిపోయింది.
హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అవుతుందన్నమాట. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. ఈరోజైతే ఏకాదశి కదా, సో సాబుదానా కిచిడి, సాబుదానా కిచిడి అంటారు అనుకుంటా. సో అదైతే చూపించాను, బాగుంటుంది. ఫాస్టింగ్ లేని వాళ్ళు కూడా ఎప్పుడైనా తినాలి అనుకుంటే చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. హెల్త్కి కూడా మంచిది. సో అదే ఆ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. సో ఏదున్నా నాకు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది కదా. నేను వాకింగ్కి వెళ్దాము అనుకునే టైంలో మా హస్బెండ్ అయితే వచ్చారు వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి. మేనత్త మీన్స్ వాళ్ళ మేనమామ వాళ్ళ వైఫ్ అనమాట. అక్కడికైతే వెళ్ళేసి వచ్చారనమాట, మార్నింగ్ వెళ్ళిండ్రు. సో తను మొన్న ఒక ట్రిప్కి వెళ్ళింది. నేను అనుకోవడం దుబాయ్, బట్ మా హస్బెండ్ చెప్పారు అస్సాం అనేసి. నాకు కూడా క్లారిటీ లేదు, ఈసారి వెళ్ళినప్పుడు క్లారిటీగా కనుక్కుంటా. అక్కడ నుంచి అయితే ఒక బ్యాగ్ తీసుకొచ్చింది, చాలా క్యూట్గా ఉంది. నాకు ఇష్టం ఇట్లాంటి art work bags, jute bags కానీ ఇట్లా ఆర్ట్ మంచి అంటే ఏమంటారు లగ్జరీ బ్యాగ్స్ కంటే కూడా ఇలాంటి బ్యాగ్స్ అయితే నాకు చాలా ఇష్టం. చూడగానే భలే నచ్చింది అనమాట. సో ఎంత బాగుంది కదా ఇవి. ఈ బ్యాగ్స్ వచ్చేసి కాటన్ శారీస్ మీద చాలా సూపర్గా ఉంటాయి పేర్ చేసుకుంటే. ఇంతకు ముందుకు మా పెద్ద ఆడపడుచు కూడా కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక పర్స్ తీసుకొచ్చింది, బట్ అది నాది మిస్ప్లేస్ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుండే అది కూడా. ఒక ఫంక్షన్కి తీసుకెళ్ళాను, అది ఎక్కడ పడిపోయిందో తెలియదు అనమాట. సో అట్లా మిస్ప్లేస్ అయిపోయింది, కానీ అది కూడా చాలా బాగుండే. ఈ బ్యాగ్ వచ్చేసి ఇంకా నేను చాలా క్యూట్గా ఉందని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మొన్న ఒక తను మాధురి గారు కూడా కమెంట్ చేశారు, బోడుప్పల్లో ఉంటారంట. హాయ్ మాధురి గారు, కలుద్దామండి, కలుద్దాం అనేసి అన్నారు. సో వీలైనప్పుడు కలుద్దాము. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you.